యేసునామములో అందరికీ శుభోదయం. ఈనాటి దేవుని పూజ ప్రత్యేకంగా నార్ల విజయ్ కుమార్ కుటుంబంలో దేవుని కుటుంబంగాను ఈనాడు ప్రత్యేకంగా వచ్చిన పంటను కోయబోతున్న శుభ సందర్భంలో దేవుని ఆశీర్వాదాలు ఆ బిడ్డపైన ఉండాలని, మరి పంటకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సురక్షితం చేయాలని, దేవుని కాపుదల కుటుంబం ఉండాలని నార్ల విజయ్ కుమార్ కుటుంబ సభ్యులు ఇప్పుడు సమర్పిస్తున్నారు. ప్రభు, నీవు నా మొరవిందువు గనుక నేను నీకు విన్నపం చేయుచున్నాను. నీవు చెయ్యూగి నా పలుకులు ఆలకింపుము. నన్ను నీ కంటి పాప వలె కాపాడుము. నన్ను నీ రెక్కల మరుగున దాచి ఉంచుము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత అంతోని వారి యొక్క బెసిలికాను కడుతున్న శుభ సందర్భంలో మరి అక్కడ కుటుంబం నివసిస్తూ ఉండేది. మరి వారి యొక్క రెండు సంవత్సరాల బాలుడు అక్కడ ఉన్న పెద్ద గుంతలో పడ్డాడట. పడ్డ తర్వాత ఆమె వీడు ఏడుస్తుంది, విలపిస్తుంది. కొంత అంతోని వారికి ఈ విధంగా మొక్కుకుందంట, మీరు నా పిల్లవాడిని కాపాడితే, నా పిల్లవాడిని తిరిగి నాకు ఇస్తే, నాకు నేను ఎంత బరువున్నానో అంత బరువు ధాన్యాన్ని పేదలకు దానం చేస్తానని చెప్పిందట. ప్రియమైన దేవులారా, ఆ విధంగా అదే రోజు రాత్రి ఆ పిల్లవాడు తల్లి ముందరకు వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవులారా, ఆ విధంగా ఆ తల్లి మరి అందరి వారికి వాగ్దానం చేసిన విధంగా మరి ఆమె కొంత ఆమె ఎంత బరువు ఉందో అంత ధాన్యాన్ని పేదలకు దానం చేస్తుందని ఈనాడు ఆమె వ్యక్తం చేస్తుంది. పునీత అంతోని వారు నిరుపేదలను ప్రేమించాలని మరి ఈ యొక్క రొట్టె యొక్క సూచన, ఈ యొక్క బ్రెడ్ యొక్క సూచన పేదలకు ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేస్తూ వారిని అవలంబించాలని ఈనాడు అందరూ కూడా తెలియపరుస్తున్నారు. ఇప్పుడు అంతని వారిని మన జీవితంలో గమనిస్తే మనకు తప్పకుండా కావాల్సినవి సమకూరుస్తారని మరొకసారి వెల్లడి చేస్తున్నారు. కనుక ఈనాటి దేవుని పాల్గొంటూ అందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటూ మనం చేసిన ఒప్పుకొని మనసపడుతూ ఆ దేవుని మనం పోతాం. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను నేను తను చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అసత్య చేతను గొప్ప చేస్తే ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత ఎప్పుడును కన్యకైనడు పరిశుద్ధ మరియమ్మ, సకల దూతలను, పునీతులను, సహోదరి సహోదరులారా, మీరును మా కొరకు మన పితైన సర్వేశ్వరుని ప్రార్థింపమని బ్రతిమాలుకుంటున్నాము. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపములను మన్నించి మనలను నిత్యజీవమునకు చేర్చునుగాక. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మా మనసు సదా నీ చిత్తంతో ఏకీభవించినట్టు కృప చూపుము. మేము నిర్మలమైన హృదయముతో నీ వైభవమును సేవించే కొరకు మాకు నిండు భక్తిని దయచేయము. నీతో పవిత్రాత్మతో కలిసి యుగయుగ
అధ్యాయం పన్నెండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు. సహోదరులారా, పూర్వం మీరు క్రీస్తు నుండి వేరు చేయబడి ఉంటిరి. మీరు పరదేశీయులు, దేవునిచే ఎన్నుకొనబడిన ఇశ్రాయేలీయులు, వారిలోని వారు కారు. దేవుడు తన ప్రజలకు ఒనర్చిన వాగ్దానములపై ఆధారపడిన నిబంధనలతో మీకు సంబంధం లేదు. నిరీక్షణ కానీ దేవుడు కానీ లేకుండా మీరు ఈ ప్రపంచమున జీవించితిరి. కానీ ఇప్పుడు క్రీస్తు యేసునందు ఏకమగుటతో దూరముగా ఉన్న మీరు క్రీస్తు రక్తము వలన సమీపమునకు తీసుకుని రాబడితిరి. యూదులను అన్యులను ఏకము ఒనర్చుట ద్వారా క్రీస్తే మన సమాధానం అయ్యెను. వారిని వేరు చేసి విరోధులను చేసిన మధ్య గోడను ఆయన తన శరీరంతో ధ్వంసమునర్చెను. ఆ రెండు జాతుల నుండి తనతో ఏకత్వము నొందిన ఒకే నూతన జాతిని సృజించి శాంతి నెలకొల్పుటకై శాసనములతో సూత్రములతో కూడిన యూదుల ధర్మశాస్త్రమును ఆయన తొలగించెను. శిలువపై తాను మరణించడం ఆ వైరమును క్రీస్తు రూపుమాపెను. ఆయన రెండు జాతులకు జాతులను ఏకము ఒనర్చి మరలా దేవుని దరికి చేర్చెను. కనుక క్రీస్తు విచ్చేసి దేవునికి దూరముగా ఉన్న అన్యులకు మీకు, దేవునికి సమీపముగా ఉన్న యూదులకు అందరికీ సమాధానము గూర్చిన సువార్తను బోధించెను. కనుక మనము ఇరువురము క్రీస్తు ద్వారా ఒకే ఆత్మయందు మన తండ్రి సముఖమునకు చేరగలుగుతున్నాము. కనుక అన్యులారా, మీరు ఇక పరదేశులను పరాయి వారు కాదు. మీరు ఇప్పుడు పరిశుద్ధులు, దైవ ప్రజలకు సహా పౌరులు, దేవుని కుటుంబంలో సభ్యులు. క్రీస్తు యేసు మూలరాయిగా అపోస్తుల చేతను ప్రవక్తల చేతను వేయబడిన పునాదిపై మీరు నిర్మింపబడిన వారే. ఆ భవనము అంతయు ఒకటిగా నిలిపి దానిని ప్రభువునందు పవిత్ర దేవాలయముగా పెంపొందించువాడు క్రీస్తే. ఆయనతో ఏకత్వం వలన మీరు అందరితో కలిసి ఒక గృహముగా నిర్మింపబడుతున్నారు. అందు దేవుడు తన ఆత్మ ద్వారా నివసించును. ఇది ప్రభు వాక్కు. తన భక్తులమైన మనకు శాంతి కలుగునని ప్రభు చెబుతున్నాడు. నేను ప్రభువైన దేవుని పలుకులు ఆలకింతును. ఆయన తన భక్తులమైన మనకు శాంతి కలుగునని, మనం మాత్రం మరలా పిచ్చి పనులకు పాల్పడరాదని చెబుతున్నాడు. ఆయన తన పట్ల భయభక్తులు చూపు వారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. అతని సాన్నిధ్యము మన దేశమున నెలకొను. అందరూ తన భక్తులమైన మనకు శాంతి కలుగునని ప్రభువు చెబుతున్నాడు. ప్రేమయు విశ్వాసనీయతయు ఒకదానిని ఒకటి కలుసుకొను. న్యాయమును శాంతియు ఒకదాన్ని ఒకటి ముద్దు పెట్టుకొను. పుడమి మీది నుండి విశ్వసనీయత మొలకెత్తును, నింగి నుండి న్యాయము క్రిందికి పారదూచును. అందరూ తన భక్తులమైన మనకు శాంతి కలుగునని ప్రభు చెబుతున్నాడు. ప్రభు మనకు శుభములు దయచేయి. మనం నేల చక్కగా పంటలు పండును. నీతి ప్రభువునకు ముందుగా నడుచును, అతని త్రోవను సిద్ధము చేయును. అందరూ ప్రభు తన భక్తులమైన మనకు శాంతి కలుగునని ప్రభు చెబుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుష్య కుమారుని సమక్షమున నిలువబడుటకు కావలసిన శక్తిని పొందుటకును ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయుడు. హల్లెలూయా.
ప్రభు లూకా రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు వచనం నుండి ముప్పై ఎనిమిది వచనం వరకు. మీ నడుములు కట్టుకొనుడు, మీ దీపములను వెలుగు వెలుగుచుండనిండు. తమ యజమాని వివాహ మహోత్సవం నుండి తిరిగి వచ్చి తట్టగని తలుపు తీయుటకు ఎదురు చూచు వారి వలె ఉండడు. యజమాని వచ్చినప్పుడు మేలుకుని సిద్ధంగా ఉన్న సేవకులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజనములకు కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి వడ్డించును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతడు అర్ధరాత్రి వేళ వచ్చినను, ఆ తర్వాత వచ్చినను అట్లి అట్లు వేచి వేచియున్న సేవకులు ధన్యులు. ఇది ప్రభు సువిశేషము. మేల్కొని సిద్ధంగా ఉన్న సేవకులు ధన్యులు అని నాడు సువార్త మనందరికీ కూడా చక్కని సందేశాన్ని ఇస్తుంది. మెలకువ కలిగి సిద్ధంగా ఉన్నవారికి దైవరాజ్యం అని ప్రభు అందరికీ కూడా వెల్లడి చేస్తున్నారు. ఈ జీవితం ఎంతవరకు కొనసాగుతుందో, ఏ క్షణం ముగుస్తుందో ఎవరికి తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీటి మీద బుడగ ఎప్పుడు పగిలిపోవునో తెలియదు, ఎప్పుడైనా పగిలిపోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. జీవితంలో ప్రతి క్షణము అప్రమత్తమై ఉండాలి. ఆకలి కొన్న సింహంలాగా ఎప్పుడు మింగే మింగివేద్దామని తిరిగే సైతాను బారిన పడకుండా అతి జాగ్రత్తగా ఉండాలని మొదటి పేతురు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనము చదవచ్చు. ప్రియమైన దేవుడారా, ఇది ప్రభువు హెచ్చరిక. ప్రభువు మనల్ని అప్రమత్తం చేస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని మేల్కొని జాగ్రత్తగా ఉండమని మరొకసారి వెల్లడి చేస్తున్నారు. చావుకు వయసు లేదు, సమయము అంతకన్నా లేదు, దయ సంబంధము అనుబంధము అసలు ఉండవు. అందుకని జాగ్రత్తగా మరి జాగ్రత్తలు వహించి దేవుని రాజ్యం కోసమై సంసిద్ధులు కండని మరొకసారి ప్రభు ఈనాడు మనందరం కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. మన ప్రతి జాగ్రత్త తీసుకున్న విషయంలో ఎప్పుడు కూడా వెనకంజ వేయకూడదు. ఎప్పుడు కూడా ముందంజ వేస్తూ దైవరాజ్యంలో చేరడానికి మనం మనం తయారు చేసుకోవాలని, సిద్ధపరచుకోవాలని ఈనాడు ప్రభు మనందరం కూడా ఆహ్వానిస్తున్నాడు. ఎప్పుడైతే మనం మేల్కొని ఆయన కోసం ఎదురు చూస్తామో, ఆయన కోసం తపన ఆరాటపడతామో వాళ్ళే గొప్పవారని కూడా మరొకసారి ప్రభు వెల్లడి చేస్తున్నాం. కనుక ఈనాడు దృష్టిలో మరొకసారి మనల్ని మనస్ఫూర్తిగా ఆనందం చేసుకుంటూ ఆ దేవుని మీ యొక్క కృప మనపై ఉంచమని, సైతాను బారిన పడకుండా దేవుని కృపలో మనల్ని నడిపించమని, దేవుని కృప ద్వారానే దైవరాజ్యం చేరే విధంగా మనల్ని మార్చమని, మనలో ఉన్న లోపాలని సరిదిద్దమని ఆ దేవుడు మనస్ఫూర్తిగా అంకితం చేసుకుంటూ ఈ నిమిషంలో మనస్ఫూర్తిగా పాల్గొందాం.
నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథ నీకు అర్పితం. నా జీవితం నీకు అంకితం, నా ప్రాణనాథ నీకు అర్పితం. నా మనసును నీ ప్రేమకై, నా సర్వము నీ సేవలో. నా మనసును నీ ప్రేమకై, నా సర్వము నీ సేవలో. నేను ఉంచితిని నీ సన్నిధిలో, నా ప్రభువా స్వీకరించవా. నేను ఉంచితిని నీ సన్నిధిలో, నా ప్రభువా స్వీకరించవా.
సర్వసర్వాన్ని నడిపించిన ఈ బలి సర్వశక్తి అంతే సర్వేశ్వరునికి అంకితమంతా ప్రార్థింపము.
ఏలినవాడు నామస్తుతి మహిమల కొరకును, మన యొక్క
ఓ ప్రభువా, నీవు దయచేయి దానమును గౌరవప్రదంగా స్వీకరించుటకు మంచి హృదయం మాకు దయచేయము. మమ్ము పవిత్రీకరించు నీ కృప ద్వారా మేము పాపమును విముక్తిని పడదుము గాక. మేము నిర్వహించు పరమ రహస్యములు మమ్ము విమోచించును గాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
మీ మనసును ఉన్నతము త్రిప్పుము.
ప్రభువు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదాము. ప్రభువైన దేవా, పావన పిత, సర్వశక్తి సర్వేశ్వర, మేమెల్లప్పుడూ చోటను నీకు కృతజ్ఞతలు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. క్రీస్తు మరణమును మేము భక్తితో కొనియాడుచున్నాము. ఉత్సాహపూరితమైన విశ్వాసంతో అతని పునరుత్థానమును ప్రకటించున్నాము. అతని మహిమాయుత రాకడకై దృఢ నమ్మకంతో వేచి ఉన్నాము. కావున సకల దూతలతో పునీతులతో కలిసి మేము నిరతము నిన్ను స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పరిశుద్ధుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నది. మహోన్నతమున హోసానా. ప్రభునామమున వేంచేసిన వారు ఆశీర్వదింపబడిన వారు. మహోన్నతమున హోసానా.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వపవిత్రతకు ఉండే నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకను పరిశుద్ధపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తను తన ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞతలు చెప్పి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
మా పాపముల కొరకు మీద కొట్టబడిన యేసు ఆరోగ్య శరీరము సాష్టాంగపడి ఆరాధిస్తున్నాము.
ఆ విధమునే భోజనానంతరము పాత్ర అందుకొని మరలా నీకు కృతజ్ఞతలు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానం చేయుడు. ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
మా పాపముల కొరకు మీద కొట్టబడిన ప్రభు యేసు ఆరోగ్య రక్తము సాష్టాంగపడి ఆరాధిస్తున్నాము.
ఇది విశ్వాస రహస్యము.
యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము.
కొరకు వేచి
కనుక తండ్రి, క్రీస్తు మరణంతో స్మరించుచు జీవన జ్ఞాపమును రక్షణ పాత్రని సమర్పిస్తున్నాము. నీ సముఖం నిలిచి నీకు పరిచయం మమ్మ పాత్రలు చేసినందుకు నీకు వందనం తెలుపుచున్నాము. క్రీస్తు శరీరం పాలు వరకు మమ్ము పవిత్రాత్మలో ఐక్యపరచమని బ్రతిమాలుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతా వ్యాపించున్న నీ శ్రీసభ జ్ఞాపకం మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా తోము బాల పీఠాధిపతిని, ఉన్నతపడ మమ్మును నీ ప్రేమను పరిపూర్ణం చేయము. ఉత్థానమని నమ్మికతో చనిపోయిన మా సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకునుము. వారిని దివ్య ప్రకాశం చేర్చుకునుము. మా అందరిపై దయ చూపి దివ్యగతులకు మరియ మాతోను, ఆ భర్తకు జోపగారితోను, ధన్యుని అపొస్తలులతోను, ఆది నుండి నీకు సేవించిన పుణ్యాత్ములతోనూ మా నిత్య జీవితంలో భాగం దయచేయము. అవ్వాతగా మేము నీకు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదుము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతోనే ఏకమైయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. మన రక్షకుడిచ్చిన ఉపదేశం అనుసరించి ప్రార్థనకు సాహసింతము. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడును రక్షింపుము. ప్రభువా, అన్ని కీడులను రక్షింపుము. మా ఈరోజు మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయను పాపము విముక్తులు చేసి అన్ని కలతలను సదా కాపాడుము. మీ మోక్షందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆజ్ఞ నిరీక్షించుందుము.
ఏలయన నిరంతరం నీదే రాజ్యము, నీదే అధికారం మీరే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇస్తున్నాను. నన్ను అపొస్తలులతో వచ్చిన ప్రభువైన యేసువా, మా పాపం లెక్కింపక నీ శిష్య విశ్వాసం వీక్షింపుము. నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. మీ ప్రభు ప్రభువా, ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానం తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపమును పరిహరించువారా, మాకు దయ చూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపమును పరిహరించువారా, మాకు దయ చూపండి. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపమును పరిహరించువారా, మాకు సమాధానం దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరుని పిల్ల, ఇదిగో లోకం యొక్క పాపము పరిహరించు ప్రభువు. ఈ గొర్రె పిల్ల మీద కొనుక్కున్న వారు ధన్యులు. ప్రభువా, నేను మీ ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుని కాను, కానీ మీ యొక్క మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
వచ్చును. ప్రార్థించుదము. ఓ ప్రభువా, స్వర్గ విషయంలో పాలు పంచుకొనుచు సత్ఫలములు పొందుచున్నాము. ప్రస్తుత కాలంలో నీవు మాకు అనుగ్రహించు వాని సహాయంతో మేము శాశ్వతమైన వరములకు యోగ్యమగుము కాక మా ప్రభు క్రీస్తు ద్వారా ఈ మనం చేయుచున్నాము.
ఆమేన్.
మా కొరకు వేడుకొనుండి.
వినయ దర్పణమైన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
పరిశుద్ధ సేవను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
వేద సాక్షిగా మరణించుటకు ఆశించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
దైవ ప్రేమచే జ్వలించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
ధర్మ సత్యములను అనుసరించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
అవిశ్వాసవంతులకు భయం కలుగునట్టు ఉపదేశించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
పరిపూర్ణతకు సుమాతృక అయిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
దుఃఖితులను ఓదార్చెడు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
పోగొట్టుకున్న వస్తువులను మరలా లభించినట్లు చేయి పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
నిర్దోషులకు శరణ్యమును సంరక్షకుడైన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
కారాగార వాసులకు మార్గసూపరి అయిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
ప్రయాణికులకు మార్గసూపరి అయిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమును ఇచ్చడు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
అద్భుతములను వర్ణించడు పునీత అంతోని వారా, మూగవారిని మాట్లాడించడు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి. మా కొరకు వేడుకొనుండి.
చెవిటి వారికి వినికిడి శక్తిని ఇచ్చడు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
అంధులకు దృష్టిని వసగిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
పిశాచులను పారద్రోలిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
మృతులను సజీవులుగా చేసిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
క్రూరుల మనసును మార్చిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
సత్య బోధకుడైన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
అవసరములలో ఆదుకొను పునీత అంతోని వారా, త్రోవ తప్పిన వారికి తోడుగా ఉండు పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి. మా కొరకు వేడుకొనుండి.
మా కొరకు ప్రత్యేకముగా వేడుకొను పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
సువిశేషమును దృఢముగా ప్రసంగించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
దరిద్ర జీవులకు రత్నమైన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
బాలయేసుని హస్తమందు ధరించిన పునీత అంతోని వారా,
మా కొరకు వేడుకొనుండి.
సకల కీడుల నుండి,
మమ్ము రక్షించండి.
పిశాచి తంత్రముల నుండి,
మమ్ము రక్షించండి.
చెడు కూరగాయలు మొదలైన వారి నుండి
మమ్మల్ని రక్షించండి,
సకల శారీరక ఆధ్యాత్మిక కీడుల నుండి
మమ్మల్ని రక్షించండి,
మీ ప్రార్థనల ద్వారా
మమ్మల్ని రక్షించండి,
జీవితకాలమంతయు
మమ్మల్ని రక్షించండి.
లోకము యొక్క పాపములను పరిహరించిన దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా,
జీసువా మా పాపం మన్నించండి స్వామి.
లోకము యొక్క పాపములను పరిహరించిన దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా,
జీసువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి స్వామి.
లోకము యొక్క పాపములను పరిహరించిన దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా,
జీసువా మా హృదయం స్వామి.
యేసుక్రీస్తునాథుని నీ వాగ్దత్తములకు మేము పాత్రులమగునట్లు
పునీత అంతోని వారా మా కొరకు వేడుకొనండి. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, మీరు పునీత అంతోని వారి ప్రజలకు ప్రసిద్ధ బోధకుడుగాను అనేక అద్భుతములను వారికి దయచేసిరి. ఆయన మా అవసరమైనందు మా నిమిత్తం ప్రార్థన చేసి తగిలిసిరి. ఆయన సహాయమున మేము క్రైస్తవ జీవిత సిద్ధాంతం సక్రమంగా ఆచరించుచు అన్ని ఇక్కట్ల యందు మీ సహాయం సమృద్ధిగా పొందు భాగ్యం మాకు దయచేయమని మా నాథుని ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురు గాక. పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలు జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.